తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో 584 మండలాల యాత్రలో bibinagar మండల ఉద్యమకారులు ఘనంగా స్వాగతం పలకడం జరిగింది.
ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే.
584 మండలాల చైతన్య యాత్రను ప్రారంభించి తెలంగాణ ఉద్యమకారుల డిమాండ్లను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి ఆ డిమాండ్ సాల్వ్ కోసం అన్ని మండలాలలో పాదయాత్ర నిర్వహిస్తున్న ప్రభుత్వం అనేక కార్యక్రమాలు సిన్నన్న గారి నాయకత్వంలో కొనసాగుతున్నప్పటికీ ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళిన ప్రతిపక్ష నాయకులను అందరినీ తన వినతి పత్రం ఇచ్చి తెలంగాణ ఉద్యమకారుల డిమాండ్లను అమలు చేయమని అసెంబ్లీలో చర్చించాలని ఆ విషయంలో అన్నగారు ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు కోరినా కానీ ఆ విషయాన్ని తలెత్తకుండా చేయడంతో పాటు అన్నగారు అన్ని మండలాలు పాదయాత్ర నిర్వహించి ఈ సమస్యలను ప్రభుత్వం పైన ఒత్తిడి చేసి ఈ కార్యక్రమాలను నిర్వహిస్తూ అన్నగారికి bibinagar మండల్ ఉద్యమకారుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మన అన్నగారు 2 నిమిషాలు మాట్లాడవచ్చిన కోరుచున్నా.
తెలంగాణ అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ, జిట్టా బాలకృష్ణారెడ్డి గారికి జోహార్లు అర్పించుకుంటూ, ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో 584 మండలాల యాత్రలో భాగంగా bibinagar రావడం జరిగింది. ఈ యొక్క యాత్రకి ఘన స్వాగతం పలికినటువంటి bibinagar ఉద్యమకారులకి, అదేవిధంగా మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర నాయకులు చంద్రబానన్న గారికి, అదేవిధంగా మన మైనార్టీ విభాగం చాందన్న గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు జోగంజన్న గారికి, శంకరన్న గారికి, అదేవిధంగా bibinagar అందరు కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే 250 గజాల ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని పెట్టడం జరిగింది. దాదాపు ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది. ఈ హామీ మీద ఇప్పటి వరకు కూడా రేవంత్ రెడ్డి గారు స్పష్టమైన ప్రకటన చేయలేదు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయడం కోసమే యాత్ర చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ముఖ్య భూమికను పోషించింది తెలంగాణ ఉద్యమకారులు. ఆ రోజు కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ఉద్యమకారులు నిర్లక్ష్యం చేసిరనే మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మీకు అండగా ఉండి ఉద్యమకారులందరూ కూడా గెలిపించుకోవడం జరిగింది. మరి మీరు కూడా కేసీఆర్ గారు లెక్కనే ఉద్యమకారులను నిర్లక్ష్యం చేయొద్దని మీకు విజ్ఞప్తి చేయడం కోసం యాత్ర చేస్తున్నాం. ఇమీడియట్ గా ఒక కమిటీ వేసి ఉద్యమకారుని గుర్తించి గుర్తింపు కార్డులు జారీ చేయండి. అదేవిధంగా ఈరోజు వేలాది ఎకరాలు సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల చేతిలో ఉన్నాయి. ఆ భూమిని అన్నింటిని కూడా మీరు వెనక్కి తీసుకొని తెలంగాణకు ఉద్యమకారులకు ఇవ్వచ్చు. కాబట్టి ప్రతి ఉద్యమకారికి ఒకటే చెప్తున్నాం, మనందరం ఏ పార్టీలు ఉన్నా ఏ సంఘంలో అందరం ఐక్యంగా ముందుకు పోదాం. తెలంగాణ తెచ్చింది మనం, మన త్యాగాలతో వచ్చిన తెలంగాణలో ఈరోజు ఉద్యమకారుల బతుకులు రోజు రోజు కూడా ఘోరంగా తయారవుతున్నాయి. కనీసం ఏమైనా ఆరోగ్య సమస్య వచ్చినా కానీ చూపించుకోవడానికి కష్టంగా మారింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా స్పష్టమైన ప్రకటన చేయాలి. లేకపోతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కడికక్కడ ఉద్యమకారులు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అమలు చేయాలి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే ఏర్పాటు చేయాలి. ఒక కమిటీని వెంటనే, ఉద్యమకారులను గుర్తించడానికి కమిటీని వెంటనే, ఉద్యమకారులను గుర్తించడానికి కమిటీని వెంటనే, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. Thank you.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు చీమ సీనన్న గారికి bibinagar మండల శాఖ తరఫున, యాదాద్రి జిల్లా తరఫున స్వాగతం పలుకుతూ ఈ మండలానికి ఇచ్చేసినటువంటి సీనన్నకు, ఉన్న రాష్ట్ర బృందానికి, జిల్లా బృందానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, విప్లవాది వందనాలు. ఇక్కడ ఉద్యమకారుల అమరవీరుల స్తూపం లేనందున మన మండలంలో ఒక మలిదశ ఉద్యమకారునికి జిట్టా బాలకృష్ణ గారికి ఒక పూలమాల వేసి ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఇక్కడ జరుగుతున్న రథయాత్రలో భాగంగా ఇక్కడ బీబీనగర్కు ఇచ్చేసి మా ఉద్యమకారులకు సరైన న్యాయం జరిగే విధంగా అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడితే ఉద్యమకారులకు ఇస్తాం ఎన్నో హామీలు ఇచ్చి ఇలా అధికారంలో కూర్చున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారు ఇలా ఆ కోరికలను నెరవేర్చాలన్న ఉద్దేశంతోనే పార్టీలకు అతీతంగా, ఇక్కడ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని పార్టీల వారు కూడా సమన్వయంతో మద్దతు వాళ్ళ ఈ ఉద్యమకారుల పోరానికి మద్దతు ఇస్తున్నందుకు అందరికీ, ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. bibinagar మండల శాఖ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడ ఉన్న పెద్దలందరికీ మరొకసారి విప్లవాది వందనాలు.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో 584 మండలాల యాత్రలో భువనగిరి మండల ఉద్యమకారులు ఘనంగా స్వాగతం పలకడం జరిగింది.
తెలంగాణ ఇవ్వాలి. ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను తక్షణమే, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను తక్షణమే, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ చిట్ట బాలకృష్ణారెడ్డి, జోహార్ చిట్ట బాలకృష్ణారెడ్డి, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఇవ్వాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే.
ఉద్యమకారుల రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు సీమ సీనన్న గారు మరియు పటేళ్ల సురేందర్ రెడ్డి గారు, మా ఉద్యమ నాయకులు అందరూ కలిసికట్టుగా తెలంగాణ 33 జిల్లాలలోని 584 మండలాల ఉద్యమ యాత్రను కొనసాగిస్తున్నాము. అప్పుడు దాదాపు 69 నుండి నేటి వరకు కూడా ఉద్యమకారులు పాల్గొన్న సందర్భంలో వారికి న్యాయం చేయాలని ఈ గ్రామ పంచాయతీ, జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులు ఎన్నికల ముందే దీన్ని అమలుపరచాలని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో పెట్టింది కాబట్టి అది దాన్ని అమలు చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
సుదర్శన్ అన్న పేపర్లే.
ఉద్యమకారులకు ఏదైతే హామీలు ఇచ్చిందో ఈ హామీలను అమలు చేయవలసిందిగా ప్రభుత్వానికి మరోసారి విజ్ఞప్తి చేస్తూ, మరి ఉద్యమకారుల హామీలను అమలు చేయకపోతే ఉద్యమకారులు సరైన నిర్ణయమే తీసుకుంటానికి అవకాశం ఏర్పడుతుందని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరపున రాష్ట్ర వ్యాప్తంగా యాత్ర నడుపుతున్నటువంటి రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి, లోకల్ నాయకత్వానికి అభినందన చెప్తా ఉన్నాం. తెలంగాణ సాధన కొరకు ఆనాడు తెలంగాణ అనే మాటనే మాట్లాడనీయలేదు. చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో కూడా మాట్లాడనీయలేదు. ఇక్కడ ఒక మీటింగ్ పెడితే Palvai Govardhan Reddy, pro leader, Congress party 42 మంది ఎమ్మెల్యేల లీడరు, ఆయన అన్నాడు, భయపడ్డాడు. స్వామిగౌడ్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు. నేను ఇక్కడ బహిరంగ సభ జరుగుతున్నప్పుడు, సార్ మీరు ఇక్కడ విద్యార్థులే వచ్చిండ్రు, భారీ ధర్మశాల మీద భువనగిరి పుట్టన చైర్మన్, కౌన్సిలర్లు, రాజకీయ నాయకులంతా పైన ఉన్నారు.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో 584 మండలాల యాత్రలో యాదగిరిగుట్ట మండల ఉద్యమకారులు ఘనంగా స్వాగతం పలకడం జరిగింది.
అమలు చేయాలి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.
సమీకరించవలసిన అవసరము ఉన్నది. ఇప్పటికైనా ఉద్యమకారులను సమీకరించడానికి ఈ జిల్లా కమిటీ, ఉమ్మడి జిల్లా కమిటీ ప్రయత్నం చేస్తాయి. ఈ సందర్భంగా మరి నాలుగవ మండలంగా, మరి ఈ మూడవ మండలంగా యాదాద్రి భువనగిరి జిల్లాలో యాదగిరిగుట్టకు ఈ యాత్ర చేరుకున్నది. ఈ సందర్భంగా ఈ సమావేశాన్ని, ఈ యాత్రను ఉద్దేశించి నేను అక్కడ ముగించాను. ఈ యాత్ర యాదగిరిగుట్ట నుండి మరి ఆలేరుకు బయలుదేరుతున్న సందర్భంగా మరి ఈ యాత్రకు స్వాగతం. మరింత ముందుకు పోయి మన హక్కులను సాధించుకోవడానికి ముందుకు పోదామని విజ్ఞప్తి చేస్తూ సెలవు. జై తెలంగాణ.
అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
తెలంగాణ ఉద్యమం కోసం సర్వస్వం ధారపోసిన ఉద్యమకారుల హక్కులను ప్రభుత్వం వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి,
తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిన ఉద్యమకారుల హక్కుల ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ఉద్యమకారులకు ఇచ్చిన ప్రభుత్వం హామీలను.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.